మరేం పర్వాలేదు, ఈ ఇంటి విషయాలు మౌంట్ రోడ్ లో పనిచేసే విజయ్కి తెలియగలండి. ఇది వీధిలో వాళ్ళకి నిలబెడితే తప్ప. ఆగండి, ముందు నాకు సమాధానం చెప్పి మరీ వెళ్ళండి. పెళ్ళాన్ని గురించి పరాయిదానితో చెప్పడమా? అదేమో పెద్ద పోలీస్ ఆఫీసర్ లాగా వచ్చి నన్ను క్రాస్ ఎగ్జామిన్ చేయడమా? నన్ను అడగటానికి అదే వద్దండి, మీరే అడగలేకపోయారా? దాని ఎందుకు పంపించారు?
ఫ్యాన్కి రిపేర్ వస్తే నేనే చేస్తున్నానా, మెకానిక్ని పిలవడంలా? అలాగే.
అలాగా? మీరు పంపించిన మెకానిక్ ఏం కూసిపోయిందో మీకు తెలుసా?
తెలుసు.
ఏమిటండి మీకు తెలిసింది వంకాయ? పెళ్ళాన్ని గురించి మంచిగా చెప్పడం చేత కాదు కానీ అది పెట్టిన కాఫీ మాత్రం బ్రహ్మాండంగా ఉందని చెప్తారా? ఇదేనా నా మీద మీకున్న అభిమానం?
నిజం చెప్పంటావు పద్మ, నిన్ను తలుచుకున్నప్పుడల్లా నాకు కాఫీయే జ్ఞాపకం వస్తుంది. ముంతాజ్ జ్ఞాపకార్థం షాజహాన్ తాజ్మహల్ కట్టాడట. నేను నీ జ్ఞాపకార్థం కట్టవలసి వస్తే పద్మా కాఫీ హోటలే కట్టాలి.
కాదండి, మాంసపు కండలే పెళ్ళ అనుకునే మీలాంటి వాళ్ళు మారక చిహ్నం కడితే మాంసపు దుకాణమే కట్టాలి. అత్తయ్య,
అత్త ఏమిటే పాపిచ్చిదానా, ఆయన్ని ఎదురిస్తావా? నేను పెంచిన పిల్ల ఇలాగైనా నడుచుకోవాల్సింది? నా పరువు తీస్తున్నావు కదే. వెళ్ళు, ఆయన కాళ్ళ మీద పడి క్షమాపణ వేడుకోవే. ఇక మేట బుద్ధిగా నడుచుకుంటానని చెప్పుకోవే. వెళ్ళవే, వెళ్ళు.
తెలివి తక్కువగా ప్రవర్తించాను. అత్తయ్య చెప్పింది, నన్ను క్షమించండి.
ఓహో, అత్తయ్య చెప్పిందని క్షమించమని అడగడానికి వచ్చావా?
అవును, అత్తయ్య తప్పని చెప్పింది.
అది మీ అత్తయ్య చెప్తేనే తెలుసుకున్నావు.
నన్ను ఇలా చిత్రవత చేయకండి. ఇప్పుడు నేను అనరాని మాటలు ఏమన్నాను? నాకు తోచిందన్నాను, దానిలో తప్పే ఉంది.
ఛీ, అనవసరంగా మాట్లాడు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి.
ఏమండి, నేనేం పాపం చేశాను నా మీద అలా ఎగిరి పడుతున్నారు?
నీ ప్రశ్నలకు నేను సమాధానం చెప్పలేను, చెప్పినా అర్థం చేసుకోలేని అజ్ఞాని.
ఏమండి?
పద్మ, నువ్వు నేను ఒకరినొకరు అర్థం చేసుకోకుండా కలిసి ఉండడం కన్నా దూరంగా ఉండడమే మంచిది.
అయ్యో, ఎందుకంటే అలా మంచాలు దూరం చేస్తున్నారు? క్షమించండి, ఇక మీ ముందు నోరెత్తితే ఒట్టు.
నువ్వు మూగగా ఉండాలి కాదు పద్మ నా ఉద్దేశం, మన జీవితాలు మూగపోకూడదనే భయం. ఏనాడు నువ్వు నన్ను అర్థం చేసుకుంటావో, ఏనాడు నువ్వు నా మనసులోని బాధను అర్థం చేసుకోగలుగుతావో, ఆనాడు నువ్వే దూరమైన ఈ మంచాలను ఒకటిగా చేర్చు. అంతవరకు వేరైపోయిన ఈ మ
ఏమిటండి అలా చూస్తున్నారు?
అదే ఏం లేదు. అన్నట్టు పద్మ, ఈవేళ ఆదివారం, మనం ఎక్కడికైనా వెళ్ళాలి. ఎక్కడికి వెళ్దాం? బీచ్కా, లేకపోతే పార్క్కా, లేకపోతే ఎగ్జిబిషన్కా? ఎక్కడికి వెళ్దాం చెప్పు.
ఆదివారం కూడా ఇంట్లో ఉండకుండా ఏమిటండి మరి?
అది కాదు పద్మ, ఇంట్లో కూర్చొని మాత్రం ఏం చేస్తాం?
మీరేమి చేయనక్కర్లేదు, చేసేవన్నీ నేనే చేస్తున్నాను. ఉప్మా, ఉల్లిపాయలు, అల్లం ముక్కలు వేసి పెసరట్లు చేస్తున్నాను. ఇంట్లో కూర్చుని హాయిగా తిందురుగాని.
పద్మ, కాఫీగా? నిన్న నువ్వు భలే గురక పెట్టి నిద్రపోయావే.
నిన్న పగలంతా అత్తయ్య నేను ఒడియాలు పెడుతూ ఎండలోనే ఉన్నాం. ఒళ్ళు తెలియకుండా నిద్ర పట్టేసింది. అవును, మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
నిన్ను లేపాను, జ్ఞాపకం లేదా?
లేపారా? ఎందుకు?
పద్మ, ఇక మీదట నువ్వు ఒడియాలు ఎండబెట్టడం ఇలాంటి పనులు మానేసి కొంచెం రాత్రిపూట మెలకువగా ఉండడానికి ప్రయత్నించు.
మేలుకోవాలని అనుకుంటానండి, అదేమిటో ఎనిమిది అయ్యేసరికి నిద్ర ముంచుకొచ్చేస్తుంది, కళ్ళు వాలిపోతాయి.
ఇంకా నయం, మన పెళ్లి పగలు జరిగింది కాబట్టి సరిపోయింది. లేకపోతే పెళ్లి పీటల మీద నిద్రపోయి ఉండదనివేమో.
వస్తున్నాను అత్తయ్య.
పద్మ, పద్మ, మరి మన పెళ్ళయిన తర్వాత ఇద్దరం కలిసి ఎక్కడికి వెళ్ళలేదు.
అత్తయ్య పిలుస్తుందండి.
ఇవాళ సాయంకాలం అలా సినిమాకి వెళదామా?
మీ ఇష్టం.
Good, very good. సిక్కు తగ్గిందే, కొంచెం కొంచెం మారుతున్నావు అనమాట. నువ్వు డ్రెస్ చేసుకుని రెడీగా ఉండు, ఇలా రావడం అలా వెళ్ళిపోవడం. అయ్యో అయ్యో, ఆ నవ్వు చూస్తుంటే సెలవు పెట్టి ఇంట్లోనే ఉండిపోవాలనిపిస్తోంది పద్మ.
అబ్బా చాలండి, అవతల వర్జం వస్తుంది, త్వరగా బయలుదేరండి. అత్తయ్య పిలుస్తుంది.
సరే సరే.
సార్, ఈవేళ సాయంత్రం మీరు రామ్ గోపాల్ గారిని మీట్ అవ్వాలి.
ఓ నో విజయ, ఇవాళ సాయంత్రం నాకు వేరే ఎంగేజ్మెంట్ ఉంది. పద్మ నేను సినిమాకి వెళ్తున్నా.
కంగ్రాచులేషన్స్. ఏం picture sir?
English picture, blow hot blow cold. ఈ సినిమా చూశాకైనా పద్మకు సగం బెరుకు తగ్గుతున్నామని నా అభిప్రాయం. ఆ పైన ఈశ్వర ఇచ్చ.
సార్, పద్మ విషయంలో మీరు చాలా సహనం వహిస్తున్నారు. మీలాంటి భర్త దొరకడం ఆవిడ అదృష్టం. Wish all the best.
Thank you. Padma, Padma రెడీయా?
వస్తున్నానండి.
ఓహో, వెరీ గుడ్ వెరీ గుడ్. ఆ పద్మ, టికెట్లు కూడా బుక్ చేసుకొచ్చేసాను.
ఉండండి, కాఫీ తీసుకొస్తాను.
ఇదిగో కాఫీ టిఫిన్ డ్రైవింగ్ రెస్టారెంట్లో తీసుకోవచ్చు పదా.
సరే అత్తయ్య, త్వరగా రండి, టైం అయిపోతుందట.
అత్తయ్య ఎందుకు?
అత్తయ్య కూడా మనతో పాటు సినిమాకి వస్తుందండి.
ఓహో,
సీతా కళ్యాణం సినిమా చూడాలని అత్తయ్య ఎప్పటి నుంచో అంటుంది. అందుకే మీరు పొద్దున సినిమాలుగానే వెంటనే ఒప్పేసుకున్నాను. మధ్యాహ్నం నుంచి అత్తయ్య కూడా రెడీ.
Ready, very good.
అవును, మీ అత్తయ్య గారి స్నేహితురాలు సీతమ్మ గారికి కూడా రామాయణం అంటే చచ్చేంత ఇష్టం కదా, ఆవిడతో కూడా చెప్పావా?
అవునండి, మర్చిపోయాను. ఇప్పుడు వెళ్ళి పిలుచుకొస్తాను. పాపం ఆవిడ మాత్రం ఎవరు తీసుకెళ్తారు?
అవునవును, ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారా బజార్లో. వాళ్ళ సంగతి ఏమిటి?
ఎందుకండి అలా కోపడతారు? సరే మానేస్తానులేండి.
అరే, ఈ మాత్రానికి అలక భలేదానివే.
పద్మా, తలుపులు అన్ని జాగ్రత్తగా వేశావా? తినడానికి చేగోడీలు కారపూస ఇందులో పెట్టాను. ఫ్లాస్క్ లో కాఫీ ఉంది. అబ్బాయికి ఇంకేమైనా కావాలేమో అడుగు.
జీడి మిఠాయి తీసుకున్నారా?
అయ్యో మర్చిపోయాను, తీసుకొస్తా.
ఆగండి ఆగండి, అక్కర్లేదు, మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
పద్మ, వంటింటి కిటికీ తలుపు వేశానో లేదో గుర్తులేదే. ఆ పక్కింటి పిల్లి వట్టి పాడుమండ పాలన్నీ తాగిపోతుంది. వెళ్ళి చూసొస్తానుండు.
అదేమిటండి ఈ డ్రెస్లో వస్తున్నారు?
మనం ఇప్పుడు గుడికి వెళుతున్నాం.
గుడికా?
అవును మరి, మీ అత్తయ్య గారు కూడా వస్తే వెళ్ళవలసింది గుడికేగా,
అయితే మనం వెళ్ళే సినిమా కదా,
అంతేగా మరి.
ఏమే బయలుదేరండి.
సీతా కళ్యాణం పోయి మన్మథులు వచ్చింది.
రామ రామ.
అందుకని గుడికి వెళ్దాం అంటున్నారు.
అలాగా, నేను సీతా కళ్యాణం అనేటప్పటికీ అబ్బాయికి గుడి జ్ఞాపకానికి వచ్చింది.
ఎలా అయితేనే ఇన్నాళ్ళకి మీతో గుడికి వెళ్ళడానికి కుదిరింది కదత్తయ్య?
ఆ
రండి రండి, రా అత్తయ్య.
పదండి పదండి పదండి.
రండి రండి, ప్రదర్శన చేద్దాం.
రండి రండి.
పద్మ, ప్రదక్షిణలు అత్తయ్య చేస్తుంది కానీ అటు
సిగ్గుచేటు, పవిత్రమైన గుళ్ళో ఇలాంటి పాడుబొమ్మలా?
పాడు బొమ్మలా? పాడు బొమ్మలు అనుకుంటే గుడి మీద ఎందుకు చిక్కుతారు చెప్పు? పవిత్రమైన అనుకోబట్టే పెద్దవాళ్ళు ఇక్కడ చిక్కారు.
శివ శివ.
కృష్ణ కృష్ణ.
మీరు గుడి మిషతో ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారో ఇప్పుడు అర్థమైంది. మీలాంటి వాళ్ళే ఈ గుడిని చెడు.